పండుగ వాతావరణంలో జనసేనాని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు పాల్గొన్న రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని జనసైనికులు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నేడు ఘనంగా ఊరువాడ పండగ వాతావరణంలో నిర్వహిస్తున్నారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. సెప్టెంబర్ రెండు మంగళవారం జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ వారి కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. తాడేపల్లిగూడెం పట్టణ పురదేవత ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయం నందు నవచండీ యాగం నిర్వహించారు. మారిశెట్టి పవన్ బాలాజీ మరియు ఎన్ఆర్ఐ యూకే నాగరమ్యకాంత్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. జువ్వలపాలెం గ్రామంలో శ్రీదేవి పుంత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కామిరెడ్డి వీరేంద్ర గారి ఆధ్వర్యంలో వెయ్యి మందికి అన్నదానం మరియు మొక్కలు మరియు జనసేన పార్టీ టీషర్ట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యర్థి పార్టీకు సవాల్ విసిరి నేడు మాట మీద నిలబడ్డ ఏకైక పార్టీ నాయకులు జనసేనని కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. ఆయన పుట్టినరోజు వేడుకలను ప్రజలందరూ పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నారని, ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు కోరారు. పార్టీలకు అతీతంగా ప్రతి కార్యకర్తను జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ నిస్వార్థమైన కల్మషం లేని రాజకీయాలను ప్రజలకు అందించాలన్న ఆయన ఆశలను జనసైనికులు ఎళ్లవేళలా ఆయన బాటలో ప్రయాణిస్తున్నారని తెలిపారు. భారతీయ జనతా పార్టీ తాడేపల్లిగూడెం కన్వీనర్ ఈతకోట తాతాజీ మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ మెచ్చిన ఏకైక నాయకులు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వర్ధనపల్లి కాశీ, చేపల రమేష్, తోట రాజా, పుల్లాబాబి, అడపా ప్రసాద్, సజ్జా సుబ్బు, ముత్యాల ఆంజనేయులు, పాలూరి వెంకటేశ్వరరావు, నీలపాల దినేష్ తదితరులు పాల్గొన్నారు.
మూల పురుషుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటే మన భారతదేశ ప్రధానమంత్రి, ఇవాళ ప్రపంచ ఏకైక నాయకుడు, నెంబర్ వన్ నాయకుడు అయిన మోడీ గారికి ఎంతో ప్రీతిమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాదు కాదు దేశంలో మొత్తం అందరి మీద ఆయన అభిమానించే వ్యక్తులు ఉన్న తక్కువ మందిలో మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారు అంత ప్రియమైన వ్యక్తి. భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారి సేవలు ఇంకా కొనియాడాలని, నిండు నూరేళ్లు కూడా ఆయన ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య ధనధాన్యాలతో ఉండాలని ఇవాళ కూటమి సభ్యులు అందరం కూడా ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. ఒక్క తాడేపల్లి పట్టణంలోనే దాదాపు ముప్పై కార్యక్రమాలు ఇవాళ అన్నదానాలు కానీ, వస్త్రదానం కానీ, లేకపోతే హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు కానీ ఇవాళ చేయడం జరుగుతుంది. మరి ఆయనకి భగవంతుడు ఆశీస్ భగవంతుడు ఆశీస్సులతో మరింత మంచి పదవులు జరుపుకోవాలని, మంచి పదవులు రావాలని, అంతేకాకుండా ఆయన మరి నూటికి నూరు పుట్టినరోజు జరుపుకునే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఇక్కడికి వచ్చిన జన సైనికులు వీరమహిళలు అందరూ కూడా భగవంతుని స్మరించి ఇవాళ పవన్ కళ్యాణ్ ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, అదేవిధంగా రాజకీయంగా ఉన్నత పదవులు రావడం కోసం మరి అందరూ కూడా ఇవాళ తాతయ్య గారు ఇప్పుడు చెప్పారు. ఎందుకంటే ఎక్కడా లే ఈ భారతదేశంలోనే మరి ఆయన నెంబర్ వన్ స్థానంలో నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుల్లో రాజకీయాల్లో నిజాయితీగా ఉండడం అంటే చాలా కష్టం. అలాంటిది ఆయన ఓ పార్టీని నడుపుతూ ఆయన కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం, రైతుల కోసం దారదత్తం చేస్తూ, మరి అయినప్పుడు కూడా నా డబ్బు పోయింది నేను సంపాదించుకోవాలని ఆలోచన లేకుండా ఈ పార్టీ ద్వారా మరింత మంది యువకుల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి స్వచ్ఛమైన రాజకీయాన్ని తీసుకురావాలి, కాలుష్య రాజకీయాన్ని నుంచి అని మరి ఆయన మొన్న వైజాగ్లో చెప్పిన సందర్భం కూడా మీరు చూశారు. మరి దానికి మీ అందరి సహకారం ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. అదేవిధంగా మరి జనసేన పార్టీతో పాటుగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అసలు కూటమి ఏర్పడడానికి కారణమే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చంద్రబాబు గారు ఇద్దరు కలిసినప్పుడు కూడా సార్ మనకి సెంటర్లో కూడా మనకి ఆయన ఆశీస్సులు ఉంటే అభివృద్ధి మరింతగా చేయొచ్చు, మీకు మరింత మంచి పేరు వస్తుంది మన రాష్ట్రానికి అని చెప్పి ఆయన ఆలోచన చేసి వంద మెట్లు దిగి అందరినీ కలిపి ఈరోజు ఈ పరిపాలన అందరినీ కలుపుకుని మరి పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నిబద్ధతగా ఆయన ఏదైతే మాట అన్నారో పది సంవత్సరాల పాటు మరి చంద్రబాబు గారు సీఎంగా ఉండాలి, ఉన్నప్పుడే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్ర ప్రజలు బాగుంటారని చెప్పి ఆయన శాసనసభలో చెప్పినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే మాట మాకు కూడా వంద సార్లు చెప్తారు. మీరందరూ భేషజాలకు వెళ్ళొద్దు, ఏదన్నా ఉంటే మాట్లాడుకుని చేసుకోవాలి కానీ మన వల్ల రాష్ట్రం నష్టపోకూడదు, ప్రజలు నష్టపోకూడదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఎలాంటి వ్యక్తికి మరి ఆ భగవంతుడు ఆయుష్ని, ఐ ఐరో ఆరోగ్యాన్ని, మరి అదేవిధంగా రాజకీయాల్లో మరింత ఉన్నత పదవులు వచ్చే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని మీ అందరి సహకారంతో మరి వాళ్ళు మేమంతా గెలిచామంటే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఆయన ముందే అన్నాడు, నేను ఒక్కడనే అసెంబ్లీకి వెళ్ళను, నాతో పాటుగా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తానని చెప్పి చేశారు. అదేవిధంగా ఇవాళ వైసీపీ పార్టీ లేకుండా ఇవాళ భూస్థాపితం చేస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండమని వార్నింగ్ ఇచ్చి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి పోరాటం అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు. మరి అదంతా అందరికీ తెలుసు. ఆ పోరాట పటిమ, ఆ పోరాటంలో మనం వచ్చిన విజయం ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ ఆ ఫ్రూట్స్ అందించాలని చెప్పి చేసే ఆ ప్రయత్నంలో భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ గత సంవత్సరం మనం వెయ్యి మందికి రక్తదానం చేసాం. మరి ఈ సంవత్సరం ఈ వేరే విధంగా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసి పార్టీ ఆదేశాల మేరకు అన్ని హాస్పిటల్లో సందర్శించి అన్ని చోట్ల కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీన్ని సహకరించినటువంటి పట్టణ అధ్యక్షులు విధంగా కూటమిని ముందుకు తీసుకువెళ్ళంగా రాష్ట్రాన్ని మరిన్ని సేవలు చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. అదే కా ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి నేను పేరు చెప్పకపోయినా అన్ని చోట్ల నుంచి వచ్చిన జనసేన పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి, పాత్రికేయ మిత్రులందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత తోపుడు బళ్ళు పంపిణీ కార్యక్రమం, ఆ తర్వాత వెయ్యి మందికి అన్నదానం శ్రీదేవి పుంతలో, అదేవిధంగా పదిహేనో వార్డులో ఒక ఇబ్బందిగా ఉన్నటువంటి ఒక జన సైనికుడికి అడబాల రామారావు గారు నా నేతృత్వంలో ఆర్థిక సహాయం, మరి అన్ని చోట్ల కూడా ఇవాళ పెంటపాడు మండలంలో సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ ఒక పండగ వాతావరణం నెలకొని అన్ని చోట్ల కూడా ఇవాళ జట్లపాలెంలో బట్టలు పంచే కార్యక్రమం, మాధవరంలో మరి అక్కడ ఎవరైతే ఆల్ ఫ్యాన్స్ ఉన్నారో, ఎవరైతే హెచ్ఐవి పేషెంట్లు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టి కార్యక్రమం, అన్నదానాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయించాం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయ.